అందరికీ నమస్కారం అండి. అసలు గోత్రం అంటే ఏమిటి? అది ఎక్కడి నుంచి పుట్టింది? పెళ్లికి గోత్రానికి సంబంధం ఏమిటి? గోత్రానికి సైన్స్ కి ఏదైనా సంబంధం ఉందా? ఒకే గోత్రం ఉన్న వాళ్ళని సాధారణంగా ఎందుకు పెళ్లి చేసుకోరు? ఇలాంటి ఎన్నో వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. ఈ వీడియో ద్వారా తెలియని ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. మనము గుడికి వెళ్ళినప్పుడు అర్చకుడు అడిగేది గోత్రం. వివాహాలు జరిగించేటప్పుడు మొదటి ప్రస్తావన గోత్రం. ఈ గోత్రం వెనుక ఉన్న సైన్స్ ఏమిటి? ఆడవారికి పెళ్లి తర్వాత గోత్రం అనేది అసలు ఎందుకు మారుతుంది? ఒకే గోత్రం ఉన్న వారికి అసలు ఎందుకు పెళ్లి చేయరు? అసలు ఈ గోత్రం అనేది ఎక్కడి నుంచి ఎలా వచ్చింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తాను. నా ఛానల్ తెలుగు ఫన్నీ వరల్డ్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోలు చూసేందుకు మీకు అవకాశం ఉంటుంది. హిందూ వివాహానికి మన దేశంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. హిందూ మతంలో గోత్రం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. హిందూ మతంలో పెళ్లి సమయంలో అబ్బాయి మరియు అమ్మాయి యొక్క గోత్రాన్ని ఖచ్చితంగా అడిగి తెలుసుకుంటారు. అబ్బాయి అమ్మాయి ఇద్దరు గోత్రాలు ఒకటే అయితే వారికి పెళ్లి చేయరు. అసలు ఒకే గోత్రంలో ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి? ఈ గోత్రం వెనుక సైన్స్ ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. మత విశ్వాసాల ప్రకారంగా గోత్రం ఋషులకు సంబంధించిందిగా పరిగణించబడుతుంది. ప్రాచీన కాలంలో ప్రధానంగా నాలుగు గోత్రాలు మాత్రమే ఉండేవట. ఆ తర్వాత మరికొన్ని చేర్చబడ్డాయి. ఆ తర్వాత మరికొన్ని. హిందువులు సగోత్రికుల మధ్య వివాహాలు అనుమతించరు. ఈ ఆచారం అన్ని కులాల వారు పాటిస్తారు. అయితే ఇలాంటి ఆచారం ఎందుకు ఏర్పడింది? గోత్రం అనే పదం మొట్టమొదటిసారిగా సామవేదానికి చెందిన చాందోపనిషత్తులో ఉన్న సత్యకామ జాబల కథలో కనిపిస్తుంది. ఈ కథ చాందోపనిషత్తులో నాలుగో అధ్యాయంలో నాలుగో ఖండంలో ఉంటుంది. అయితే ఏమిటి కథ? గౌతమ మహాముని అప్పట్లో సప్తసింధు ప్రాంతంలోని ఒక ఆశ్రమంలో ఉండేవారు. బ్రాహ్మణ విద్యను నేర్పిస్తూ ఆయన జీవనం కొనసాగించేవారు. ఒకరోజు ఆయన తన శిష్యులకు విద్యాభ్యాసన చేస్తున్న సమయంలో ఎనిమిదేళ్ల కుర్రాడు వచ్చి తనకి విద్యాదానం చేయమని కోరతాడు. అప్పటి సమాజ నియమాల ప్రకారంగా ఉపనయనం అయిన వారికి మాత్రమే విద్యాభ్యాస అర్హత ఉండేది. ఆ కుర్రవాడికి యజ్ఞోపవతం లేని కారణంగా ఉపనయనం కాలేదని అర్థమవుతుంది. దీనికి తోడు వేద విద్య అభ్యసించడానికి వచ్చే వాళ్ళు చేతులు సమితులతో రావాలి. ఆ కుర్రవాడు ఆ పని కూడా చేయలేదు. సాంప్రదాయం తెలియని ఆ కుర్రవాడికి విద్యను నేర్పించే ముందు నీ గోత్రమేమిటి, నీ తండ్రి ఎవరు అని అడుగుతాడు. ఈ రెండు ప్రశ్నలకు సమాధానం ఆ పిల్లవాడికి తెలియదు. అయితే తెలుసుకుని రమ్మని గౌతముడు చెబుతాడు. కుర్రవాడు వాళ్ళ తల్లి దగ్గరికి వచ్చి ఈ రెండు ప్రశ్నలు అడుగుతాడు. అప్పుడు తన తల్లి ఇలా చెబుతుంది, నేను చాలా కాలం పాటు చాలా ఇళ్లల్లో దాసిగా పనిచేశాను.
ఆ ఇంట్లో వారికి, ఆ ఇంటికి వచ్చే వారికి అన్ని రకాల సేవలను అందిస్తూ వాళ్ళని సంతృప్తి పరిచేదానిని. ఆ సమయంలో పుట్టిన వాడివే నువ్వు. నీ తండ్రి ఎవరో తెలియదు. నా పేరు జబాల, నీ పేరు సత్యకామ. కాబట్టి నువ్వు వెళ్ళి నీ గురువుకి నీ పేరు సత్యకామ జబాల అని చెప్పు అంటుంది. కుర్రవాడు గౌతముని దగ్గరికి వచ్చి ఇదే చెప్తాడు. గౌతమునికి వీరి నిజాయితీ నచ్చి తనని శిష్యుడిగా స్వీకరిస్తాడు. ఇది ఆ కథ. ఈ కథలోనే తొలిసారిగా గోత్ర ప్రస్తావన అనేది కనిపిస్తుంది. గోత్రం గురించి అతి ప్రాచీనమైన మొట్టమొదటి ప్రస్తావన ఇదే. గోత్రం అంటే ఏమిటి? గోత్రం అనే పదం గౌ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. అనే పదానికి గురువు, భూమి, వేదం, గోవుల సమూహాన్ని అర్థాలుంటాయి. పురాతన కాలంలో గోవులే ధనం. ఒక చోట నుంచి ఇంకొక చోటికి వలస వెళుతూ ఉండేవారు. అలాంటి సమయంలో గోవుల రక్షణకై గోత్రపాలికలను ఏర్పాటు చేసేవారు. సమాజంలో అందరికీ గోవుల మందలు ఉండేవి. గోవులు అంటే ఇక్కడ ఆవులు, ఎద్దులు కలిపి వస్తాయి. ఒకే జాతికి చెందిన గోవులను కలిపినట్లయితే ఆ జాతి క్రమంగా క్షీణిస్తూ వస్తుండేది. అందువలన వేరొక మండలంలో ఉన్న గోవులతో కలిపేవారు. దీని వలన ఆ జాతి వృద్ధి చెందేది. ఏ గోవు ఏ మందకు చెందినదో తెలుసుకోవడం అవసరంగా ఉండేది. అందుకే ఒక్కొక్క గోవుల మందకు ఒక్కొక్క పేరు ఉండేది. సాధారణంగా ఆ గోవుల మందలను చూసుకునేవారు ఆ పేరు మీదుగా ఆ గోవులను పిలుస్తుండేవారు. అలా ఏ గోవుని చూసినా ఏ ఏ గోవుల మందకు చెందినదో తెలుసుకోవడం సులభంగా అయ్యేది. ఈ పద్ధతిలోని ప్రయోజనాలను గుర్తించి వాటిని క్రమంగా మనుషులకు కూడా వర్తింపచేయడంతో మనుషులకు సైతం ఈ వ్యక్తి పలానా గుంపుకి చెందినవాడు అని గుర్తించడం ఆరంభమయ్యింది. ఆ పలానా గుంపు క్రమంగా గోత్రం అనే పేరుతో పిలుస్తూ రావడం జరిగింది. ఈ వ్యక్తి పలానా గుంపుకి చెందినవాడు అనటం కాస్త ఈ వ్యక్తి పలానా గోత్రానికి చెందినవాడు అని సంబోధించడం ప్రారంభమయ్యింది. ఇలా ఈ విధంగా గోత్రం అనేది పుట్టుకొచ్చిందని చెబుతారు. ఇలా గోత్రపాలకుల పేర్లు ఆపై వారి వారి సంతానానికి గోత్రనామాలయ్యాయి. తమ దగ్గర ఉన్న గోవుల రంగులను బట్టి తెల్ల గోవులు, నల్ల గోవులు అని వాళ్ళకి గోత్రాలుగా సంబోధించేవారు. ఇదే ప్రకారంగా తమకు విద్య నేర్పించిన గురువు నామాలను అంటే వశిష్ఠ, విశ్వామిత్ర అనే పేర్లను వాళ్ళ గోత్రాలుగా సంబోధించేవారు. ఇక మనం మాట్లాడుకునే గోత్రం అనగా మూల పురుషుడు అనే అర్థం. వారి వారి వంశక్రమంలో జన్మించిన వారు మూల పురుషులు గోత్రనామాలయ్యాయి. గోత్రం అనగా మన మూల పురుషుడు పేరు, అంటే వంశంలో ఆది మహర్షులలో మొదటి మహర్షి పేరట. మనిషికి జన్మనిచ్చేది స్త్రీ అయినా ఆ మనిషి పుట్టుక కారణమైన విత్తనం అంటే వీర్యకరం మగవాడిదే కాబట్టి గోత్రం అనేది మూల పురుషుడి మీద ఆధారపడి ఉంటుంది.
ఒకే గోత్రానికి చెందిన వాళ్ళు అంటే సోదర సమానులు. ఒకే తండ్రి పిల్లలు ఎలాగైతే అన్నా చెల్లెళ్ళు అవుతారో అలాగే ఒకే గోత్రానికి చెందిన వాళ్ళు అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు అవుతారు. అందుకనే సంబంధం కుదుర్చుకునే ముందు గోత్రాలను తెలుసుకుంటారు. ఒకే గోత్రానికి చెందిన అమ్మాయి అబ్బాయి వరుసకు అన్నా చెల్లెలు అవుతారు కాబట్టి వీరి వివాహం చెయ్యకూడదని చెబుతారు. అయితే ఈ గోత్రం వెనుక జన్యుశాస్త్రం దాగి ఉంది. గోత్రానికి జన్యుశాస్త్రానికి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. అసలు ఈ రెండింటి మధ్య ఉన్న సంబంధం ఏమిటో విషయానికి వస్తే, గోత్రానికి జన్యుశాస్త్రానికి అవినాభావ సంబంధం ఉందని చెప్పిన వారిలో సుప్రసిద్ధమైన వారిలో భరద్వాజ స్వామి భాస్కర సుందఖండం హిందూయిజం అనే పుస్తకంలో వివరించారు. ఒకే గోత్రం వారంతా రక్త సంబంధికులు కాబట్టి వారంతా అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు అవుతారట. కాబట్టే వారికి వివాహం చేయకూడదని చెబుతారు. ఒకే వంశానికి చెందిన వారు పెళ్లి చేసుకుంటే వారి లోపాలు వాళ్ళ పిల్లలకి వచ్చి ఆ వంశం వృద్ధి చెందదని, ఒకే వంశానికి చెందిన వారిని వివాహం చేయకూడదని నిబంధన ఏర్పడింది. ఒకే గోత్రం ఉన్న వారికి పెళ్లి చేయకూడదనేది మన వివాహ సంబంధాల కోసమే కాకుండా శాస్త్రీయ పరంగా చెప్పబడింది. దీనికి సైన్స్ ప్రకారంగా తెలుసుకుంటే మన మానవ శరీరంలో ఇరవై మూడు జాతుల క్రోమోజోన్లు ఉంటాయి. వాటిల్లో మానవ పుట్టుకు సంబంధించిన సంతాన క్రోమోజోన్ల జాతి ఒకటి తండ్రి నుంచి ఒకటి తల్లి నుంచి ఏర్పడుతుంది. ఒక వంశం అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా మన శరీరంలో ఉన్నటువంటి క్రోమోజోన్ల కలయిక వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది. ఈ క్రమంలో అమ్మాయిలో ఎక్స్ క్రోమోజోమ్, అబ్బాయి నుంచి వై క్రోమోజోమ్లు వస్తాయి. అమ్మాయి నుంచి ఎక్స్ క్రోమోజోమ్లు, అబ్బాయి నుంచి వై క్రోమోజోమ్లు విడుదలైనప్పుడు వారికి అబ్బాయి పుడతాడు. ఈ వంశం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఎక్స్ వై క్రోమోజోన్లు ఎక్స్ క్రోమోజోమ్ ని why chromosome అణచివేస్తుంది. కాబట్టి ఒక అమ్మాయి వివాహం తరువాత తప్పనిసరిగా తన గోత్రాలను మార్చుకోవాల్సి వస్తుంది. అదే విధంగా ఒక గోత్రం ఉన్నవారికి ఎందుకు వివాహం చేయరనే విషయానికి వస్తే, ఒకే గోత్రం ఉన్నవారిలో ఈ విధమైన క్రోమోజోన్లు విడుదలైనప్పటికీ, వంశాభివృద్ధి జరిగినప్పటికీ కొన్ని జన్యుపరమైన కారణాల వల్ల పుట్టబోయే బిడ్డలో లోపాలు ఏర్పడతాయి. అందుకోసమే చాలా వరకు ఒకే గోత్రం ఉన్నవారికి వివాహం చెయ్యకూడదు. ఈ విధంగా గోత్రం వెనుక కూడా సైన్స్ దాగి ఉందని నిపుణులు వెల్లడించారు. అందుకే అమ్మాయికి వివాహం తర్వాత గోత్రనామాలు పూర్తిగా మారిపోతాయి. ఒకే గోత్రంలో వివాహం చేసుకుంటే సంతాన విషయంలో సమస్యలు ఏర్పడతాయని, పుట్టబోయే పిల్లలకు అంగవైకల్యం, మానసిక వైకల్యం పుట్టే అవకాశం ఉంటుందని చెబుతారు. ఒకే వంశంలో రక్త సంబంధికుల మధ్య వివాహం జరిగినట్లయితే ఈ వంశంలోని రోగాలు తర్వాత తరాల వాళ్ళకి బదిలీ అవుతాయని నమ్మకం. అందుకే గోత్రం ఒకటే ఉంటే వారికి వివాహం జరిపించకూడదని చెబుతారు. దీని వెనుక ఇంత కథ ఉందని పశ్చిమ దేశాలు గుర్తించక ముందే ఎన్నో వేల సంవత్సరాల ముందు మన వాళ్ళు ముందుగా గ్రహించారు. ప్రసిద్ధులైన పండిత్ పురుషోత్తమ గారు రాసిన ఒక పుస్తకం ప్రకారంగా సమాజంలో సుమారుగా దాదాపు మూడు కోట్ల గోత్రనామాలు ఉన్నాయట.
ఒక మధ్యన మధ్యప్రదేశ్ బ్రాహ్మణ వంశంలో నూట ఎనిమిది గోత్రాలు ఉన్నట్లు గోత్రావళి అనే పుస్తకంలో చెప్పారు. అసలు ఈ గోత్రం అనేది మొదట్లో కేవలం బ్రాహ్మణ వంశానికి పరిమితమై ఉండేదని, ఆ తర్వాత ఇతర కులాల వాళ్ళు కూడా బ్రాహ్మణులను అనుసరించి తమకి గోత్రాలు ఏర్పాటు చేసుకున్నారని అభిప్రాయపడ్డారు. అందుకే ఇప్పటికీ కూడా ఇతర కులాలలో బ్రాహ్మణ గోత్రాలు కనిపిస్తాయి. నాకు తెలిసిన సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియచేశాను. ఈ వీడియో చేసేందుకు నేను ఎంతో సమాచారాన్ని సేకరించి ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.